మంత్రిగా అయిన తర్వాత నాకు ఎప్పుడు కూడా మైండ్ లో ఉండిపోయినటువంటి కార్యక్రమం మన గవర్నమెంట్ హాస్పిటల్ ని డెవలప్ చేయాలనేది ఒక ప్రయారిటీ ఎజెండాగా ఉండిపోయింది. ఇప్పుడు బోయింగ్ వారి అనేక రకాలైన CSR activities ఉన్నప్పటికీ ఒక మంచి ఆలోచనతో హెల్త్ పట్ల వాళ్ళు దృష్టి పెట్టి ఈ రోజు మన జిల్లాకి గవర్నమెంట్ హాస్పిటల్లో 45 lakhs తో ఇక్కడ అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చారు. CSR activity మనం అనుకున్నప్పటికీ కూడా అంత తొందరగా అవ్వదు. బట్ ఈ రోజు రికార్డ్ టైంలో ఈ రోజు బోయింగ్ సంస్థ వాళ్ళు చేశారనంటే జిల్లా ప్రజలందరి తరపున మరొకసారి నా తాలూకా ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకున్నటువంటి లక్ష్యం ఏంటంటే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఏ స్థాయిలో మెడికల్ ఫెసిలిటీస్ అందుతున్నాయో, ఏ కాన్ఫిడెన్స్ అయితే పేషెంట్స్ అక్కడికి వెళ్ళినప్పుడు కాన్ఫిడెన్స్ తో వెళ్తున్నారో దానికి రెట్టింపు కాన్ఫిడెన్స్ తో మన గవర్నమెంట్ హాస్పిటల్స్ మనం వాళ్ళు తీసుకొని రావాలి, ట్రీట్ చేయాలి, ఆనందంగా ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి పంపించాలి. అది ప్రతి ఒక్కరం కూడా కలిసి పనిచేద్దాం.